అందరికీ నమస్కారం. Panchayatraj వ్యవస్థకు సంబంధించి గతంలో నేను కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా Panchayatraj వ్యవస్థ ఉన్నటువంటి రూల్ పొజిషన్ ఏంటి, వాటి మీద కూడా కొన్ని వీడియోలు చేశాను. అంతకంటే ప్రధానంగా పంచాయతీరాజ్కు సంబంధించి Panchayatraj వ్యవస్థలో ఉండేటువంటి అనేక అంశాలను, అంటే భారతదేశం యొక్క పరిపాలనలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి Panchayatraj వ్యవస్థ అనేది మనకు ఒక ప్రత్యేకం. సో కాబట్టి ఈ Panchayatraj వ్యవస్థ అనే దాన్ని మనం ఈ ప్రత్యేకతని తెలుసుకోవడానికి ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే అందులో అనేక అనేక అంశాలు ఉన్నాయి. ఆ అంశాలను ఏ విధంగా అర్థం చేసుకుంటే మనం Panchayatraj వ్యవస్థలో ఖచ్చితంగా దాని యొక్క గొప్పతనాన్ని మనం తీసుకోగలం. ఇది ప్రతి భారతీయుని యొక్క బాధ్యత. ఎందుకంటే Panchayatraj అంటే కేవలం ఒక డిపార్ట్మెంట్కో ఒక శాఖకో చెందిన అంశం మాత్రమే కాదు. భారత రాజ్యాంగంలో షెడ్యూల్ 11లో ఉండేటువంటి 29 అంశాలు Panchayatraj వ్యవస్థకి సంబంధించినటువంటి సంబంధాన్ని కలిగినటువంటి అంశాలే. సో కాబట్టి అన్ని శాఖలతో కలిపి నడిచేటువంటి ఒక వ్యవస్థగా Panchayatraj వ్యవస్థను మనం తీసుకుంటాం. అందుకే పంచాయతీల పరిధిలో అంటే జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్తు, మండల స్థాయిలో మండల పరిషత్తులు, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీల రూపంలో 3 టైర్స్లో ఏర్పడే పంచాయతీలన్నింటినీ కూడా మనం స్థానిక ప్రభుత్వాలు అని పిలుచుకుంటాం. అంటే ఒక ప్రభుత్వానికి ఉండేటువంటి అన్ని లక్షణాలు ఈ పంచాయతీలో ఉండేటువంటి పంచాయతీలు కూడా ఉన్నాయి. కాబట్టి సుమారుగా భారతదేశంలో 70% జనాభా గ్రామాల్లోనే ఉంది. అటువంటి గ్రామాల పరిపాలనకి కీలక పాత్ర వహించేటువంటి Panchayatraj కోసం తెలుసుకోవడం అంటే ఇంచుమించుగా భారతదేశం యొక్క పరిపాలన వ్యవస్థ మొత్తాన్ని మనం అర్థం చేసుకోవడమే. ఆ నేపథ్యంలోనే మనందరం కూడా ఒకసారి Panchayatraj యొక్క ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే, ముఖ్యంగా ఏంటంటే Panchayatraj మనందరం ఏ విధంగా అర్థం చేసుకోవాలని చాలా కీలకంగా మన ఈ వీడియోస్ ద్వారా చేయాలనుకుంటున్నాను. అందులో భాగంగానే ఈ వీడియోలో ప్రధానంగా పంచాయతీరాజ్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీ అంటే అతి దిగువ స్థాయిలో ఉండేటువంటి పరిపాలనా వ్యవస్థగా మన గ్రామ పంచాయతీ వ్యవస్థను చెప్తాం. అంటే భారతదేశంలో పైనుంచి కింద వరకు చూసుకుంటే కిందన ఉండేటువంటి పరిపాలనా వ్యవస్థ గ్రామ పంచాయతీ. గ్రామం ఇంకా చెప్పాలంటే భారతదేశానికి లోకల్ అనే పదాన్ని గ్రామంతోనే వాడతాం. సో అటువంటి గ్రామాల యొక్క పరిపాలనకి కీలకమైనటువంటి గ్రామ పంచాయతీ వ్యవస్థలో గ్రామ పంచాయతీ పరిపాలన ఆధారంగా చేసుకుంటూ మనం ముఖ్యంగా పంచాయతీ యొక్క పరిపాలనా స్వరూపాన్ని ఈ వీడియో రూపంలో మనం తెలుసుకుందాం. సరే, ఒక పంచాయతీ అనేది, ఒక గ్రామ పంచాయతీని తీసుకుంటే ఒక గ్రామ పంచాయతీ అనేది ఏ రకంగా ఏర్పడుతుంది, దాంట్లో ఎటువంటి అంశాలు ఉంటాయి, ఆ అంశాల ద్వారా మనం గ్రామ పంచాయతీ వ్యవస్థని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి అనేది ఫస్ట్ వీడియోలో నేను చెప్పబోతుంది. ముఖ్యంగా పంచాయతీ పరిపాలన అనేది కొన్ని అంశాల ఆధారంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఆ పంచాయతీ ఏర్పడేటువంటి నిర్మాణం, అలాగే ఆ పంచాయతీకి సంబంధించినటువంటి ముఖ్యంగా గ్రామ పంచాయతీ పరిపాలనకు సంబంధించి చాలా కీలకమైనటువంటి అంశం గ్రామ సభ.
మూడవది ఆ పంచాయతీలో పరిపాలన ముందుకు వెళ్లేందుకు ఉండేటువంటి రూల్ పొజిషన్ ఆధారంగా చేయబడినటువంటి తీర్మానాలు, ఆ తీర్మానాలు చేసేటువంటి సమావేశాలు. అలాగే నాలుగవది పంచాయతీలలో ఉండేటువంటి కమిటీలు. గ్రామ పంచాయతీ తీసుకుంటే ఫంక్షనల్ కమిటీస్ అంటాం. ఈ నాలుగు అంశాలతో పాటు పంచాయతీకి ఉండేటువంటి అధికారాలు, విధులు, బాధ్యతలు, ఈ ఐదు చాలా ప్రధానమైనటువంటి అంశాలు ఒక పంచాయతీ నిర్మాణం గురించి మనం అర్థం చేసుకోవాలంటే. అందులో భాగంగా ముఖ్యంగా గ్రామ పంచాయతీని మనం మొదటగా తీసుకుంటే మండల పరిషత్తు, జిల్లా ప్రజా పరిషత్తు గురించి కూడా మనం తర్వాత చూద్దాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ పరిపాలన పరంగా మనం తీసుకుంటే ఇప్పుడే మనం అనుకున్నట్టు ఒక పంచాయతీ నిర్మాణం అంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243Dలో స్పష్టంగా చెప్పారు. అంటే గ్రామీణ ప్రాంతపు పరిపాలనకు సంబంధించినటువంటి ఒక స్థానిక వ్యవస్థలుగా మనం ఈ యొక్క పంచాయతీని చెప్పుకుంటూ ఉంటాము. అలాగే ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం ఉంది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 చట్టం ఉంది. ఈ చట్టం ఆధారంగా కూడా ఈ చట్టంలోనే సెక్షన్ 2లో 17, సబ్సెక్షన్ 17 ఉంది. దీని ఆధారంగా కూడా పంచాయతీ అనే దాన్ని చాలా. సో ఈ విధంగా ఒక పంచాయతీ ఏర్పడుతుంది. ఆ పంచాయతీలో ప్రధానంగా రెండు భాగాలుగా మనం చూస్తే, అంటే మొత్తం ఒకటే కానీ రెండు పరిపాలనా సౌలభ్యం రూపంగా రెండు రకాలుగా చూస్తే, ఒకటి పరిపాలనా వ్యవస్థ, రెండవది కార్యనిర్వాహక వ్యవస్థ. సో పరిపాలనా వ్యవస్థలో సర్పంచ్ గారు ఉంటారు, వార్డు మెంబర్స్ ఉంటారు. అలాగే ముఖ్యంగా వీటన్నిటికీ కీలకంగా ప్రజల ద్వారా వీరంతా ఎన్నుకోబడుతుంటారు కాబట్టి ఇదంతా కూడా ఉంటుంది. ముఖ్యంగా పంచాయతీ బాడీ అంటే సర్పంచ్ మరియు వార్డు సభ్యులతో కూడినటువంటి బాడీ. ఈ విధంగా మనకు చెప్పుకున్నప్పుడు మన చట్టంలోనే వీరి యొక్క విధి విధానాలు ఏంటనేది మనకి స్పష్టంగా చెప్పారు. ఉదాహరణకి APPR act 1994 ప్రకారం మనకి కొన్ని సెక్షన్లు స్పష్టంగా చెప్పారు. సర్పంచ్ గారి విషయం తీసుకుంటే సెక్షన్ 2లో 37 ప్రకారం ఆయన సర్పంచ్ అనేటువంటి దానికి అర్థాన్ని చెప్పడం జరిగింది. అలాగే సెక్షన్ 14 ప్రకారం ఎన్నికల ద్వారా ఒక సర్పంచ్ ఏ రకంగా అర్హుడవుతాడు అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. అలాగే సెక్షన్ 25లో సర్పంచ్ యొక్క పరిపాలనాధికారాలు, పరిపాలనా పరంగా ఆయన ఉన్నటువంటి పాత్రను చెప్పడం జరుగుతుంది. అలాగే సెక్షన్ 33 ప్రకారం ఆయన యొక్క అత్యవసర అధికారాలు ఏంటి అనేటువంటి అంశాలు కూడా స్పష్టంగా చెప్పారు. అలాగే సర్పంచ్ తర్వాత స్థానంలో ఉండేటువంటి ఉప సర్పంచ్, సర్పంచ్ ఉన్నప్పుడు ఆయన పాత్ర ఏంటి, సర్పంచ్ ఒకవేళ లేని సందర్భాల్లో ఆ పాత్రని పూర్తి చేయాల్సిన బాధ్యత పరంగా ఉప సర్పంచ్ యొక్క బాధ్యతలు ఏంటి అనేవి సెక్షన్ 26లో చెప్పారు. అలాగే ఆ బాడీలో మెంబర్స్ అయినటువంటి వార్డు సభ్యుల యొక్క పాత్రను గురించి సెక్షన్ 28లో స్పష్టంగా చెప్పడం జరిగిందన్నమాట. సో ఇదంతా కూడా పరిపాలనా పరమైనటువంటి ఒక వింగ్. సో ఈ యొక్క పరిపాలనా పరమైన వింగ్ ఖచ్చితంగా ప్రజల నుండి ఏమేం పనులు చేయాలనే వాటిని మీద చర్చిస్తారు. వాటిని గ్రామ సభలు, గ్రామ పంచాయతీ సమావేశాల ద్వారా తీర్మానాల రూపంలో వీటిని ఆమోదిస్తారు. ఆ తీర్మానాల రూపంలో ఆమోదించిన తర్వాత పరిపాలనకి ఒక రూల్ పొజిషన్ ప్రకారం ముందుకు వెళ్తారు. అందులో భాగంగా వీరు చేసినటువంటి తీర్మానాలని అమలు చేసేటువంటి ప్రక్రియలో ఎక్కడ మొదలవుతుంది? కార్యనిర్వహణాధికారం దగ్గర మొదలవుతుంది. అంటే పంచాయతీలో ఉండేటువంటి పరిపాలన పరమైనటువంటి బాడీ తీర్మానాల రూపంలో ఆ పరిపాలనని ముందుకు తీసుకెళ్తూ ఉంటే దాన్ని అమలులో భాగంగా కార్యనిర్వాహక వర్గం పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. సో ఈ కార్యనిర్వాహక వర్గానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి అధికారిగా పంచాయతీ కార్యదర్శి పనిచేస్తూ ఉంటారు. ఆయనతో పాటు పనిచేసేటువంటి మిగతా ఉద్యోగులు, ఫంక్షనల్ అసిస్టెంట్లు వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ఉద్యోగస్తులందరూ కూడా కార్యనిర్వాహక వర్గంలో భాగంగా వస్తారు. ఈ విధంగా సర్పంచ్తో కూడినటువంటి పరిపాలనా బాడీ, అలాగే పంచాయతీ కార్యదర్శితో కూడినటువంటి కార్యనిర్వాహక వర్గము, ఈ రెండు కలిపి గ్రామ పంచాయతీ పరిపాలనని ముందుకు తీసుకెళ్తారు. సో అందులో భాగంగా గ్రామ పంచాయతీ యొక్క కార్యనిర్వహణాధికారాల విషయంలో పంచాయతీ కార్యదర్శికి కీలకమైనటువంటి పాత్ర ఉంది. ఇతనికి కూడా Panchayatraj చట్టంలో సెక్షన్ 31, 32 ఇతని గురించి తెలియజేస్తూ ఉంటాయి. ఇంకా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. వీటితో పాటు ముఖ్యంగా ఈ పంచాయతీ కార్యదర్శి అనేటువంటి పాత్ర పూర్వం నుంచి ఎలా వచ్చిందనే దాని మీద కూడా కొన్ని జీవోలు ఉన్నాయి. GO number 399, GO number 199, GO number 149, అలాగే సచివాలయం నేపథ్యంలో పంచాయతీ కార్యదర్శికి అదనపు బాధ్యతలు ఇస్తూ వచ్చినటువంటి జీవో నెంబర్ 2, ఇటువంటివన్నీ అనేక రకాల రూల్ పొజిషన్ ద్వారా కూడా పంచాయతీ కార్యదర్శికి కార్యనిర్వహణాధికారిగా ఏ విధంగా పంచాయతీని ముందుకు తీసుకెళ్లాలనే విషయం మీద ఒక స్పష్టమైనటువంటి రూల్ పొజిషన్ నిర్వహించబడింది అనమాట. సో కాబట్టి పంచాయతీ పాలన అనేది ఏదో రకంగా చేసేటువంటి పరిపాలన అయితే కాదు. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా, జీవోల పరంగా ఖచ్చితంగా ఒక రూల్ పొజిషన్ చేసేటువంటి వ్యవస్థగానే మనం దీన్ని గుర్తుంచుకోవాల్సి ఉంది. సో అలాగే ముఖ్యంగా ఈ యొక్క పంచాయతీ పరిపాలనలో భాగంగా మరొక రెండవ అంశం ఏంటంటే గ్రామ సభ. సో వీటి కోసం మనం విడిగా వేరే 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 వీడియోలో మనం స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో వరకు అయితే వీటి యొక్క పాత్ర మాత్రం మనం ఒకసారి చూద్దాం. గ్రామ సభ అనేది ఏంటంటే ప్రజల యొక్క ప్రత్యక్ష భాగస్వామ్యంలో ముందుకెళ్ళేటువంటి పరిపాలన వ్యవహారం అన్నమాట. అంటే ఒక గ్రామ పంచాయతీలో జరిగే పరిపాలన అంతా కూడా, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జరిగే పరిపాలనలో ప్రజలు ఎన్నుకున్న వారు అక్కడ పరిపాలన నిర్వహిస్తుంటారు. కానీ ఇక్కడ ప్రజలతోటే ప్రత్యక్షంగా పరిపాలన నిర్వహించబడుతూ ఉంటుంది త్రూ గ్రామ సభ. సో గ్రామ సభలు పెట్టడం ద్వారా ప్రజలందరూ గ్రామ సభలు ప్రత్యక్ష వేదికగా ఆ యొక్క పరిపాలనలో భాగస్వాములు అవుతారు. ఈ గ్రామ సభ కోసం మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. ఇంకపోతే మరొక అంశం తీర్మానాలు చేయడం. తీర్మానం అంటే ఒక రకంగా ఉపచట్టం లాంటిది అనమాట. అంటే పంచాయతీ పరిధిలో ఉండేటువంటి అంశాలకు ఒక అధికారపరమైనటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేసేటువంటి అంశము తీర్మానం. సో ఆ తీర్మానం అనేది పంచాయతీ పరిధిలో ఉండేటువంటి పనులన్నింటి కూడా ఒక అధికారపరమైనటువంటి హామీని ఇస్తుంది. సో కాబట్టి ఆ తీర్మానాలు చేసేటప్పుడు పంచాయతీలు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే, ఈ సమావేశాల మీద కూడా మనం వేరే వీడియో చేసుకుందాం. ఈ సమావేశాల రూపంలోనే తీర్మానాలు చేసి పంచాయతీ పరిపాలనని అధికారపూర్వకంగా రూల్ పొజిషన్ ఆధారంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
ఇకపోతే మరొక ముఖ్యమైన అంశం కమిటీ. గ్రామ పంచాయతీ పరిపాలనలో 5 ఫంక్షనల్ కమిటీలు ఉంటాయన్నమాట. సెక్షన్ 40 ఉంటుంది. దీని ప్రకారం 5 ఫంక్షనల్ కమిటీలు పనిచేస్తూ ఉంటాయి. ఫంక్షనల్ కమిటీలు అనేవి చాలా వరకు ఇప్పుడు చురుకైన పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితులు లేవు. చాలా చోట్ల ఫంక్షనల్ కమిటీలు కూడా లేవు. కొన్ని చోట్ల రికార్డులు పుస్తకాల్లో ఉంటే ఉండొచ్చు, కానీ చాలా తక్కువ స్థాయిలో పనిచేస్తున్నాయని చెప్పుకోవాలి. కానీ గ్రామ పంచాయతీ పరిపాలనలో అసలు గ్రామ, మండల, జిల్లా పరిషత్ ఏ 3 టైర్స్లో అయినా సరే కమిటీల పాత్ర చాలా కీలకమైంది. అంటే కార్యాచరణ అనేది ముందుగా జరగాలంటే దాని మీద చాలా వర్క్ చేయాలి. ఆ వర్క్ చేసి దాని మీద చాలా క్లారిటీ తీసుకురావాలి, ఒక స్పష్టత తేవాలి. ఉన్నవన్నీ మనకి 100 విషయాలు మనకి ఇక్కడ అవసరం ఉండవు. 100 విషయాలు సేకరిస్తే 10-15 విషయాలు చాలా అవసరమైనవి ఉంటాయి, రూల్ పొజిషన్ దగ్గరగా ఉంటాయి. సో వాటన్నింటినీ సేకరించి ఆ అంశాల వారీగా వాటిని సేకరించి వాటి మీద వర్క్ చేయాలంటే కేవలం ఒక పంచాయతీ కార్యదర్శికో, ఒక సర్పంచ్ గారికో, లేకపోతే ఒక వార్డు మెంబర్కో, ఆ బాడీలో ఉన్నటువంటి 10-15 మందికో అయితే ఆ పని తేలదు, దాని మీద స్పష్టత కూడా ఉండదు. కానీ ఫంక్షనల్ కమిటీలు కనుక ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటే అంశాల వారీగా అవి పనిచేసి ఖచ్చితమైనటువంటి ఒక డ్రాఫ్ట్ని, ఒక మంచి ప్రణాళికని పంచాయతీకి అందించి పని ఒత్తిడి తగ్గించడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా పంచాయతీ పరిపాలనే చాలా సమగ్రమైన పరిపాలనగా ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక స్పష్టమైన ప్రణాళిక రూపంలో కూడా అవకాశం కమిటీల ద్వారా ఏర్పడుతుంది. అటువంటి ఫంక్షన్ కమిటీలు కూడా మనం ఖచ్చితంగా ఉత్తేజపూర్వకంగా ముందుకెళ్ళేలా చేసుకోవాలి. ఈ విధంగా ఫంక్షనల్ కమిటీలు, అలాగే సెక్షన్ 45, 46 ఈ రెండు వల్ల ప్రధానంగా గ్రామ పంచాయతీలు అయితే ముఖ్యంగా తప్పనిసరిగా మనం చేయాల్సిన విధులేంటి, ఐచ్ఛికంగా అంటే ఒకవేళ మనం తప్పనిసరి విధులన్నీ చేసి ఇంకా బాగా అభివృద్ధి చేయాలి, పంచాయతీని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలంటే కూడా ఐచ్ఛికంగా మన ఇష్టానుసారంగా కొన్ని కొన్ని విధులు కూడా మనం చేయొచ్చు. వాటి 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 వాటిని కూడా చట్టంలో చెప్పడం జరిగింది. సో ఈ రెండు రకాల విధుల ద్వారా మనకు ఉన్నటువంటి అధికారాలను ఉపయోగించి పంచాయతీ పరిపాలన ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక అద్భుతమైన అవకాశం మనకి పంచాయతీరాజ్ చట్టం కల్పించింది. అయితే ఈ విధమైనటువంటి పంచాయతీరాజ్ చట్టం ద్వారా రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి గ్రామ పంచాయతీ పరిపాలన అనేది ఇంత కీలకమైంది. మన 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 ఇంటి ముందునే ఉన్నటువంటి పరిపాలన. ఈ పరిపాలన కేవలం ఏదో ఒక ఆఫీసులో జరిగే వర్క్ లాంటిది కాదు. ఒక వ్యవస్థ, ఒక స్థానిక ప్రభుత్వంగా నడిచేటువంటి ఒక వ్యవస్థ ముందుకు తీసుకెళ్లేటువంటి వ్యవస్థ అంటూ ప్రజలు గుర్తించిన రోజున మన ఇంటి ముందే ఉండేటువంటి ఒక స్థానిక ప్రభుత్వంగా దీన్ని మనం గుర్తించుకోగలిగితే పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీ పరిపాలన మీద చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనం సాధించుకోవచ్చు. ఆ దిశగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటాం. అలాగే ముఖ్యంగా రెండో వీడియోలో నేను ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే గ్రామ సభ. అంటే గ్రామ సభని మనం ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాం, ఏ విధంగా ఉంటుంది, అసలు ఖచ్చితంగా గ్రామ సభకు ఉన్నటువంటి లక్షణాల ఆధారంగా మనం ఏ విధంగా అర్థం చేసుకుంటే గ్రామ సభల ద్వారా మనం అద్భుతాలు సాధించవచ్చు అనేది నేను రెండో వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. Thank you very much.